తెలుగు వారికి తాజా సమాచారం అందించడానికి తొలి అడుగు వేస్తున్న News One Telugu ఛానల్కు స్వాగతం.
చిత్తూరు జిల్లా కుప్పం ప్రెస్ క్లబ్లో మాజీ మంత్రి చింతామోహన్ విలేకరుల సమావేశం. కుప్పం ప్రెస్ క్లబ్లో మాజీ కేంద్రమంత్రి చింతామోహన్ మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా చింతామోహన్ మాట్లాడుతూ, నిరుపేద మహిళను చెట్టుకు కట్టేసి కొట్టడం దారుణం అని అన్నారు. సీఎం నియోజకవర్గంలో మహిళలు, నిరుపేదల పరిస్థితి దారుణంగా ఉంది. 30 సంవత్సరాలుగా మంత్రిగా సీఎంగా ఉన్నారు, కానీ అభివృద్ధి శూన్యం. కుప్పం రైల్వే స్టేషన్లో కేవలం రెండు లిఫ్ట్లు పెట్టారు. చంద్రబాబు వలన ఓబీసీ బాగుపడిన చరిత్ర లేదు. సభ్యసమాజం తలదించుకునేలా కుప్పంలో మహిళను చెట్టుకు కట్టేసి కొట్టారు. కుప్పంతో పాటు రాష్ట్రంలో కూడా పాలన గాడి తప్పింది అని అన్నారు. రాష్ట్రంలో పేదరికం తగ్గిస్తామని చెప్పారు. కుప్పంలో ఎంత శాతం పేదరికాన్ని తగ్గించారు అంటూ ప్రశ్నించారు. కుప్పం ద్రవిడవర్సిటీలో ఉద్యోగులకు 7 నెలలుగా జీతాలు ఇవ్వలేని పరిస్థితిలో ఉన్నారు. చంద్రబాబు దారి తప్పారు. సీఎంగా ఉండి కుప్పంలో ఎంతమందికి ఉద్యోగ కల్పన చేశారు? నిత్యం కుప్పం బెంగుళూరుకు ఎంతమంది వెలుతున్నారు? ఓబీసీలకు పెద్ద పీట వేస్తామన్నారు. చంద్రబాబు ఓబీసీలకు చేసింది ఏమీ లేదని చింతామోహన్ అన్నారు.
ఈరోజు కుప్పం ప్రెస్ క్లబ్కి మొట్టమొదటిసారి రావడానికి కారణం 3-4 అంశాలు మాట్లాడేదానికి రావడం జరిగింది. మొన్ననే ఒక మహిళను, ఒక వెనుకబడిన వర్గాలకు సంబంధించిన ఒక నిరుపేద మహిళను చెట్టు కట్టేసి కొట్టడం చూశాను నేను వీడియోలో. నేను ఆగలేకపోయాను, దాచుకోలేకపోయాను, అందుకే ఇక్కడికి వచ్చాను ఈరోజు. అత్యాచారాలు బాగా జరుగుతున్నాయి మహిళల పైన. నిన్న కూడా విన్నాను, ఒక ముస్లిం మహిళ పైన కూడా మరి కొట్టడం తిట్టడాలు జరిగి ఉన్నాయి కుప్పంలో. ఆ ఓబీసీ మహిళ, వెనుకబడిన వర్గాలకు సంబంధించినటువంటి నిరుపేద మహిళను కూడా చెట్టుకు కట్టేసి కొట్టడం అనేది దారుణం. ఎందుకు కొట్టారు, ఎవరు కొట్టారు అనేది కాదు ముఖ్యం. ముఖ్యమంత్రి గారి నియోజకవర్గంలో మహిళల పరిస్థితి, నిరుపేదల పరిస్థితికి ఇది ఒక అద్దం పెడుతున్నటువంటి తర్కాణం. ఇది దారుణం, ఇటువంటి జరగకూడదు.
సభ్య సమాజం తల వంచుకోవాల్సినటువంటి తార్కాణం ఆ మహిళను కొట్టడం, నిరుపేద మహిళను దారుణంగా. ఆ తర్వాత ఆయన ఏమి ఇచ్చాడు, ఏం చేశాడు, అది ఎవరికి లెక్కలేదు పక్కలేదు. అది కాదు వాస్తవం. మరి అన్నం ఉడికిందా లేదని చూసుకునేదానికి ఒక మెతుకు పట్టుకొని చూస్తారు, ఆ మెతుకే ఇది. బాగాలేదు కుప్పం పరిస్థితి బాగలేదు, చిత్తూరు జిల్లా పరిస్థితి బాగలేదు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పరిస్థితి దారుణంగా ఉంది, చాలా దారుణంగా ఉంది. ఆయన ఏం చేస్తున్నాడో ఆయనకే తెలియటం లేదు. లయ తప్పాడు, దారి తప్పినట్టు నాకు అనిపిస్తా ఉంది చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా. ఆయన వల్ల ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆయన చెప్తున్నాడు, నేను పేదరికాన్ని తగ్గిస్తాను 4 సంవత్సరాల తర్వాతని. నువ్వు 30 సంవత్సరాల్లో నువ్వు మీ సొంత నియోజకవర్గంలో ఎంత పేదరికాన్ని తగ్గించావయ్యా? నువ్వు తర్వాత ఆంధ్రప్రదేశ్ గురించి ఆలోచిస్తావు. పేదవాళ్ళు పేదవాళ్ళుగానే మిగిలిపోయారు. 30 సంవత్సరాల్లో ఆయన ఎమ్మెల్యేగా, మంత్రిగా, ముఖ్యమంత్రిగా చేసింది ఏమీ కనపడటం లేదు కంటికి. నేను వచ్చేటప్పుడు ఆ రైల్వే స్టేషన్లో చూశాను, 2 లిఫ్ట్లు పెట్టున్నారు కొత్తగా, అంత తప్పించి అక్కడ ఏమీ లేదు అభివృద్ధి. మరి ఆ 2 లిఫ్ట్లు 30 సంవత్సరాలు పట్టింది చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారికి. ఆయన 15 సంవత్సరాల్లో ఏం చేశాడు కుప్పానికి అని నేను అడుగుతున్నాను. ఎంతమంది పేదవాళ్లకు, ఓబీసీలకు సహాయం చేశాడు? ఎవరైనా ఉన్నారా ఒకరిద్దరన్నా ఓబీసీలు బాగుపడ్డ వాళ్ళు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు వల్ల అని నేను అడుగుతున్నాను మిమ్మల్ని. ఉంటే చెప్పండి, నేను వచ్చి వాళ్ళకి పూలదండలు వేస్తాను. మళ్ళా అల్లాహు అక్బర్ అంటావు. ఆ రోజు రంజాన్ రోజు, బక్రీద్ రోజు ఏం చేశావు? వక్ఫ్ బోర్డుకు నువ్వు వ్యతిరేకంగా, వాళ్ళకు వ్యతిరేకంగా చేశావు కదా, చేశావా లేదా? ముస్లింలకు వ్యతిరేకంగా చేశావా లేదా? సుల్తాన్ ఓవైసీ మొన్న అడిగాడు కదా నిన్ను. ఈ విధంగా ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ మైనారిటీలకు అన్యాయం జరుగుతూ ఉంది తెలుగుదేశం కూటమి ప్రభుత్వంలో. మరి ఎస్టీల పరిస్థితి కూడా దారుణంగా ఉంది. గిరిజనుల పరిస్థితి, అరకు అనే దగ్గర గిరిజనులు ఎక్కువ, అక్కడ ఖనిజ సంపద కూడా ఎక్కువ. గిరిజనుల పురుషాంగాలు కోస్తున్నారు, పురుషుల పురుషాంగాలు కోస్తున్నారు. ఇంతకంటే దారుణం ఏముంది?
ఈ మన భారతదేశంలో, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మరి ఛత్తీస్గఢ్ అరకు దగ్గర మరి ఆ అడవి ప్రాంతాల్లో ఉన్నటువంటి పురుషుల పురుషాంగాలు కోస్తున్నారు, ఆడవాళ్ల ముందే దుర్మార్గులు కోస్తున్నారు. ఎందుకు కోస్తున్నారు? అట్ట భయపెట్టి వీళ్ళని తరిమేస్తే అక్కడ ఉన్నటువంటి ఖనిజ సంపదను తీసుకునే దాని కొరగ్గా కోటీశ్వర్ల ప్లాన్ ఇది. ఇదే ఎస్సీలు, ఎస్టీలు, ఓబీసీలకు నువ్వు చేసిన సహాయం, చేస్తున్న సహాయం. అమరావతి రెండవది. మరి అమరావతి దేవతల రాజధాని అంటాడు. నాకొక్క దేవుడు కానీ కాళహస్తిలో కనపడతారు పోతే, కాణిపాకంలో దేవుడు కనపడతాడు, తిరుపతి పోతే వెంకటేశ్వర స్వామి కనపడతాడు. నాకైతే ఇప్పటిదాకా దేవుళ్ళు కానీ దేవతలు కానీ ఎవరూ కనపడలేదు అమరావతిలో. అమరావతిలో కనపడుతుండేది అరటి చెట్లు, చెరుకు చెట్లు, మరి ఓ కర్రతో కంప కనిపిస్తా ఉంది. నాకేమి దేవుళ్ళు ఎక్కడా కనిపించలేదు. దాన్ని దేవుళ్ళు రాజధాని అంటారు. 26 జిల్లాలు ఉన్నాయి. 26 జిల్లాల్లో ట్యాక్సులు కడుతున్నారు అందరూ. కుప్పంలో కడుతున్నారు, చిత్తూరులో కడుతున్నారు, శ్రీకాకుళంలో అందరూ ట్యాక్సులు కడుతున్నారు. మరి ఆ ట్యాక్సుల ద్వారా వచ్చినటువంటి డబ్బే కాదు, అప్పులు తెస్తున్నాడు. 26 జిల్లాలు ఇప్పుడు 10 కోట్లు అప్పు తెస్తే ఆ 10 కోట్లు 26 జిల్లాల మీద పడుతుంది. 50,000 కోట్ల రూపాయలు ఐసిఐసిఐ బ్యాంకు మిగిలిన బ్యాంకుల్లో 9 నుంచి 10% రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ మీద ప్రజల గ్యారంటీ, గవర్నమెంట్ గ్యారంటీతో 50,000 కోట్ల రూపాయలు తెచ్చి గుంటూరును అభివృద్ధి చేయాలని అనుకుంటున్నాడు. గుంటూరు పరిస్థితి ఏంది? మోరడు దువ్వితే మంచి నీళ్లు పైకి వస్తున్నాయి, మోరడు నేల దువ్వితే నీళ్లు వస్తున్నాయి. ఇప్పుడు ఇక్కడ ప్రెస్ క్లబ్ను కట్టారు, సులువుగా కట్టారు. అక్కడ కట్టాలంటే 10 రెట్లు డబ్బు ఎక్కువ అవుతుంది. ఆయన 50 అంతస్తుల సెక్రటేరియట్ కట్టాలంటాడు కృష్ణానది తీరంలో. ఏమన్నా ఆలోచించి చేస్తున్నాడా చంద్రబాబు నాయుడు? మరి 25 జిల్లాల్లో డబ్బంతా ఎత్తకపోయి ఒక్క మరి ఆ గుంటూరు జిల్లాలో పెట్టకపోతే కొంచెం కుప్పంలో తీసుకొచ్చి పెట్టవయ్యా, ఖర్చులు చేయవయ్యా, అభివృద్ధికి తేవయ్యా. మీ ద్రవిడియన్ యూనివర్సిటీ ఎట్టుందో 30 ఏళ్ళ నాడు ఎట్టుందో అట్టే ఉంది, జీతాలు లేకుండా ఉంది, దాన్ని డెవలప్ చేయవయ్యా. మరి అక్కడ గుంటూరులో అంతర్జాతీయ యూనివర్సిటీలు తెస్తారంట. ఉన్న యూనివర్సిటీకి దిక్కు లేదు, మక్కు లేదు, దానికి జీతాలు లేవు. దాన్ని డెవలప్ చేయకుండా అంతర్జాతీయ యూనివర్సిటీ గుంటూరులో ఎందుకయ్యా? అసలు గుంటూరుకి ఈయనకేంది సంబంధం?
ఏదన్నా ఉంటే చిత్తూరు జిల్లాకు ఉండాలి, లేదంటే తిరుపతికి ఉండాలి, లేదంటే రాయలసీమ జిల్లాలకి ఉండాలి. మరి ఏంది ఆయనకు గుంటూరు అంటే ఏమీ లేదు. నేను సున్నితంగా సూటిగా చెప్పకుండా బంధు ప్రీతి ఎక్కువ. మంత్రులు ఒక్కొక్కడు 100, 200, 300 ఎకరాలు బినామీ పేర్ల మీద కొనుక్కొని ఉన్నారు అక్కడ ఉన్నటువంటి అమరావతి చుట్టుపక్కల. వాటికి వాల్యుయేషన్ పెంచేదాని కొరకుగా పాపం మా పాత మిత్రుడు మరి అమరావతిని అభివృద్ధి చేయాలనుకుంటున్నాడు. నేను చెప్తున్నాను చాలా వినయంగా, నాకు కూడా అమరావతి అంటే ఏవి వ్యతిరేకత లేదు, అన్ని జిల్లాల్లాగా అది కూడా ఉంది, కానీ అది సాధ్యం కాదు. ఆయన అక్కడ రాజధాని కానీ ముఖ్య పట్టణాన్ని కానీ కట్టలేడు. ప్రపంచంలో ఎన్నో స్థలాల్లో, ఆస్ట్రేలియాలో కూడా గొప్ప సిటీ కట్టాలనుకున్నారు, ఫెయిల్ అయ్యారు. మలేషియాలో కూడా కట్టాలనుకున్నారు గొప్ప పట్టణాన్ని, ఫెయిల్ అయ్యారు. అమరావతిలో కూడా కట్టబోయే పట్టణం ఫెయిల్ అవుతుంది అన్న అనుమానం నాకుందయ్యా. ఓ చంద్రబాబు నాయుడు గారు, కొంచెం వెనక ముందు చూసి ఆలోచించి చెయ్యవయ్యా ఏది చేసినా కూడా. మరి ఏంది, ఎందుకు తొందరపడుతున్నావు? ఏంటి దాంట్లో అక్కడ ఉన్నటువంటి రహస్యం ఏంది? నీ సొంత బంధువులు ఉన్నారనే కదా తప్ప మీ మంత్రులందరూ బినామీ పేర్లతో.